జై శ్రీమన్నారాయణ. dhanurmasam వచ్చేసింది. స్వామివారికి మొదటి పాసురం నిన్న విన్నవించాం. అలాగే రెండవ పాసురం ఈరోజు విన్నవించాం. స్వామివారికి Thiruppavai పాసురాలకి ముందు రోజు పొద్దున్నే తెల్లవారుజామున మేల్కొల్పు పాసురాలు ఉంటాయండి. తిరుపళ్ళి ఎజిచ్చి అని. ఆ పాసురాలు నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఆ మేల్కొల్పు పాసురాలు అయిపోయిన తర్వాత Thiruppavai 30 pasuram స్వామికి విన్నవిస్తారు. అది అయిపోయిన తరువాత స్వామివారికి నైవేద్యం పెడతారు. పెట్టినప్పుడు ఒక పాట పాడతారండి. మామూలుగా మన వైష్ణవాలయాల్లో. ఆ పాట కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేయటం జరిగింది. మీరు చూడొచ్చు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. అయితే నైవేద్యం పెట్టి ఆరగింపు పాట అయిపోయిన తర్వాత స్వామివారికి హారతిస్తారు. ఆ హారతి ఇచ్చేటప్పుడు ఏ పాసురం చదువుతారు అనేది నేను చెప్తాను. అదేంటంటే 24వ పాసురం. దీన్ని పోత్తి పాసురం లేదా పోట్రి పాసురం అని అంటారు. ఆ పాసురం ఇప్పుడు నేను చదువుతాను.
అన్రివులగమళందాయ్ అడి పోట్రి సెన్రెంగు తెన్రిలంగై సెట్రాయ్ తిరల్ పోట్రి పొన్రచ్చెగడముదైతాయ్ పుగళ్ పోట్రి కన్రు కుణిలా విరిందాయ్ కడల్ పోట్రి குன்று கொடியாய் வெடுத்தாய் குணம் போற்றி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி என்றென்றும் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறந்தேலோரெம்பாவாய்.
ఈ హారతి పాట అయిపోయిన తర్వాత ఆ రోజు పాసురం ఏదైతే ఉందో మళ్ళీ అది స్వామివారికి విన్నవిస్తారు. ఆ తర్వాత మంగళాశాసనాలు పాడతారు స్వామివారికి, అమ్మవారికి. అది అయిపోయిన తర్వాత శాత్తుమురై అని చేస్తారండి. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. టీటీడీ ఛానల్ కనుక మీరు చూస్తే బ్రహ్మోత్సవాల్లో ఊరేగింపు మొత్తం అయిపోయిన తర్వాత స్వామివారిని వేంచేయింపజేసిన తర్వాత అయ్యవార్లందరూ శాత్తుమురై పాసురాలు విన్నవిస్తారు. అలాగే గుళ్ళో కూడా ఈ శాత్తుమురై పాసురాలు 29, 30. ఇదేంటంటే స్వామివారికి వింజామర వీస్తూ ఈ పాసురాలు రెండు రెండు సార్లు, అది 29వ pasuram రెండు సార్లు, 30 pasuram రెండు సార్లు విన్నవిస్తారనమాట. ఆ పాసురాలు ఏంటనేది ఇప్పుడు నేను చెప్తాను.
சித்தம் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரை அடியே போற்றும் பொருள் கேளாய். பெத்தும் மெய்துன்னம் குலத்தில் பிறந்து நீ குத்தேவலங்களை கொள்ளாமல் போகாது. இத்தை பறை கொள்வான் அன்றுகாண் கோவிந்தா! எத்தைக்கும் ஏழேழ் பிறவிக்கும் உந்தன்னோடுத்தோமே யாமும் உனக்கே நாமாட்செய்வோம். மத்தைனங்காமங்கள் மாத்தேலோரெம்பாவாய். சித்தம் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரடியே போற்றும் பொருள் கேளாய். பெத்தும் மெய்துன்னம் குலத்தில் பிறந்து நீ குத்தைவலங்களை கொள்ளாமல் போகாது. இத்தை பறை கொள்வான் அன்றுகாண் கோவிந்தா! எத்தைக்கும் ஏழேழ் பிறவிக்கும் உந்தன்னோடுத்தோமே யாமும் உனக்கே நாமாட்செய்வோம். மத்தைனங்காமங்கள் மாத்தேலோரெம்பாவாய்.
30వ pasuram.
வங்கக் கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமகத்துச் செள்ளியார் சென்றிறைஞ்சி அங்கப்பறை கொண்டவாற்றை அணிபுதுவை பைங்கமலத்தந் தெரியல் பட்டர் பிரான் கோதை சொன்னா செங்கத் தமிழ் மாலை முப்பதும் தப்பாமே. இங்கு இப்பரிசுரை பாரிரண்டு மால்வரை தோள் செங்கண் திருமகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்து இன்புறுவரெம்பாவாய்.
ఈ రెండు శాత్తుమురై అండి. స్వామివారికి వింజామర వీస్తూ విన్నవించే పాసురాలు. అయితే ఈ Thiruppavai చేసే క్రమంలో కొన్ని కొన్ని ముఖ్యమైన పాసురాలు ఉంటాయండి. ఏదంటే అమ్మవారికి గాజులు సమర్పించేటప్పుడు, లేదా వెన్న చిలికేటప్పుడు, లేదా ముత్యాల హారతి స్వామివారికి ఇచ్చేటప్పుడు, ఇలా కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో కొన్ని ప్రత్యేక పాసురాలు ఉంటాయి. అవన్నీ నేను ఆ ముందు రోజు మీకు చెప్తాను. హాయిగా మీరు ఇంట్లో అమ్మవారికి గాజులు, స్వామివారికి వెన్న చిలికి, ఆ వెన్న ఇలా నైవేద్యంగా ఆ ప్రత్యేక రోజుల్లో పెట్టుకోవచ్చు. ముందు ముందు అవి కూడా పోస్ట్ చేస్తానండి. ఇక్కడ వరకు మీరు నేను పోస్ట్ చేసిన Thiruppavai ఇంట్లో ఎలా సులువుగా చేసుకోవాలని ఒక వీడియో అయితే పోస్ట్ చేయటం జరిగింది. అది చూసుకుని హాయిగా చేసుకోండి. లేదు మీకు ఈ పాసురాలు ఏమీ రావు, మేము చేయలేము అనుకుంటే కన్నా గోదా అష్టోత్తరం, రంగనాథ అష్టోత్తరం చదువుకున్నా సరిపోతుంది. లేదు ఆ అష్టోత్తరాలు కూడా మాకు నోరు తిరగవు అంటే స్వామి మీద మనస్సు ఉంచి శ్రీకృష్ణాయ నమః, శ్రీ గోదారంగనాయక్యై నమః అని నామజపం చేసుకున్నా సరిపోతుందండి. ఏదైనా ఈ మాసంలో మనం శ్రీకృష్ణుని మీద మనసు పెట్టాలి, శ్రీకృష్ణుని మీదే మనసు పెట్టాలి. జై శ్రీమన్నారాయణ.